అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఒక అద్భుతమైన పుస్తకం గురించి మాట్లాడుకుందాం. దాని పేరు మైండ్సెట్. క్యారోల్ డ్వెక్ రాసిన ఈ పుస్తకం ప్రపంచవ్యాప్తంగా లక్షలాది మంది జీవితాల్ని మార్చేసింది. అసలు విజయమంటే కేవలం టాలెంట్ మాత్రమేనా, లేక మన ఆలోచనా విధానమే మన భవిష్యత్తును డిసైడ్ చేస్తుందా? పదండి, ఈ విశ్లేషణలో లోతుగా తెలుసుకుందాం. మనందరి జీవితంలో ఏదో ఒక టైంలో ఈ ప్రశ్న వస్తుంది కదా. కొంతమంది చూస్తుండగానే ఎదుగుతూ పోతుంటారు. కాని మరికొంతమంది మాత్రం ఎక్కడ వేసిన గొంగళి అక్కడే అన్నట్టు ఉండిపోతారు. ఎందుకిలా? అసలు దీని వెనుకున్న కారణం ఏమై ఉంటుంది? అవును, మన ఎదుగుదలకి మనం ఆగిపోవడానికి మధ్య ఉన్న తేడా మన టాలెంట్ కాదు, మన ఆలోచనా విధానం. సింపుల్గా చెప్పాలంటే మన మైండ్ సెట్. ఇదే ఈ పుస్తకం యొక్క మెయిన్ ఐడియా. దీని గురించి మరిన్ని వివరాలు ఇప్పుడు చూద్దాం.
ఈ పుస్తకం రాసిన కెరోల్ డువెక్ ఏం చెప్తారంటే, మనుషుల్లో ప్రాథమికంగా రెండు రకాల మైండ్సెట్లు ఉంటాయట. ఈ రెండింటిలో మనం దేన్ని ఫాలో అవుతామనే దానిపైనే మన లైఫ్ జర్నీ మొత్తం ఆధారపడి ఉంటుంది.
సరే, మరి ఆ రెండు మైండ్సెట్లు ఏంటి? ఒకటి ఫిక్స్డ్ మైండ్సెట్, ఇక రెండవది గ్రోత్ మైండ్సెట్. ఈ రెండు ఆలోచనా విధానాలు ఒకదానికొకటి కంప్లీట్ ఆపోజిట్ అనమాట. ముందుగా మనం ఫిక్స్డ్ మైండ్సెట్ గురించి తెలుసుకుందాం.
ఈ ఫిక్స్డ్ మైండ్సెట్ అనేది ఒక ట్రాప్ లాంటిది. తెలియకుండానే మనల్ని ఓ ఉచ్చులో బంధించేస్తుంది, మన ఎదుగుదలని ఆపేస్తుంది. చాలామంది ఇందులో చిక్కుకుపోతారు. అసలిది ఎలా పనిచేస్తుందో చూద్దాం రండి.
సింపుల్గా చెప్పాలంటే, ఫిక్స్డ్ మైండ్సెట్ ఉన్నవాళ్లు వాళ్ల టాలెంట్, తెలివితేటలు పుట్టుకతోనే ఫిక్స్ అయిపోయాయని నమ్ముతారు. వాళ్ల దృష్టిలో టాలెంట్ ఉంటే ఉంటుంది, లేకపోతే లేదు. దాన్ని పెంచుకోవడం అసాధ్యం. ఒకవేళ ఫెయిలైతే అది వాళ్ల అసమర్థతకు ప్రూఫ్గా ఫీలవుతారు. ఈ మైండ్సెట్ ఉన్నవాళ్లు కొత్త విషయాలు ట్రై చేయాలంటే భయపడతారు. ఎందుకంటే ఒకవేళ ఫెయిల్ అయితే తమ పరువు పోతుందని అనుకుంటారు. ఎవరైనా వాళ్ల పని గురించి ఫీడ్బ్యాక్ ఇస్తే దాన్ని పర్సనల్ అటాక్లా తీసుకుంటారు. పక్కవాళ్లు సక్సెస్ అయితే వాళ్లని చూసి కుంగిపోతారు.
ఒక ఉదాహరణ చూద్దాం. ఓ స్టూడెంట్ ఎగ్జామ్లో ఫెయిల్ అయ్యాడనుకోండి. అతను వెంటనే నాకు చదువు రాదు, నేను ఇంతే అని ఫిక్స్ అయిపోతాడు. ఆలోచించండి, ఈ ఒక్క ఆలోచన ఎంత డేంజరసో. అంతే, ఆ ఒక్క దెబ్బతో నేర్చుకోవడమనే ప్రాసెస్కి ఫుల్ స్టాప్ పెట్టేస్తాడు.
ఇక రెండో రకం మైండ్సెట్కి వద్దాం. ఇది మనల్ని రాకెట్లాగా ముందుకు తీసుకెళ్లే ఒక పవర్ఫుల్ ఇంజిన్ లాంటిది. అదే గ్రోత్ మైండ్సెట్. ఇది మనల్ని ఎప్పుడూ ముందుకు నడిపిస్తూనే ఉంటుంది. గ్రోత్ మైండ్సెట్ ఉన్నవాళ్లు తమ సామర్థ్యాలని హార్డ్వర్క్తో పెంచుకోవచ్చని గట్టిగా నమ్ముతారు. వాళ్లకి ఫెయిల్యూర్ అంటే ఎండ్ కాదు, అది నేర్చుకోవడానికి ఒక మంచి అవకాశం. వాళ్ళ డిక్షనరీలో ప్రయత్నం చేస్తే సాధ్యం కానిది ఏదీ ఉండదు.
ఈ మైండ్సెట్ ఉన్నవాళ్లు ఛాలెంజెస్ని చూసి పారిపోరు, వాటిని ఎదగడానికి వచ్చిన అవకాశాలుగా చూస్తారు. ఎవరైనా ఫీడ్బ్యాక్ ఇస్తే దాన్ని తమని తాము ఇంప్రూవ్ చేసుకోవడానికి ఒక టూల్లా వాడుకుంటారు. వాళ్లకి ఫెయిలియర్ అంటే తమలో లోపం ఉన్నట్టు కాదు, తాము ప్రయత్నించిన పద్ధతిలో లోపం ఉందని అర్థం చేసుకుంటారు. సరే, ఇందాకటి స్టూడెంట్ దగ్గరికే మళ్ళీ వెళ్దాం. అదే స్టూడెంట్ గ్రోత్ మైండ్సెట్తో ఉంటే ఫెయిల్ అయినప్పుడు నాకు చదువు రాదు అని అనుకోడు. దానికి బదులుగా, ఓకే, ఈసారి నేను చదివిన పద్ధతి వర్కౌట్ అవ్వలేదు, నేను ఏదైనా కొత్త పద్ధతిని ట్రై చెయ్యాలి అని ఆలోచిస్తాడు. చూశారుగా తేడా? ఎంత అద్భుతమైన మార్పు ఇది! ఈ పుస్తకంలో నాకు బాగా నచ్చిన చాలా పవర్ఫుల్ ఐడియా ఒకటుంది. మన అసలైన సూపర్ పవర్ పుట్టుకతో వచ్చిన టాలెంట్ కాదు, మనం పెట్టే ప్రయత్నం. దీని గురించే ఇప్పుడు చూద్దాం. క్యారోల్ డ్వెక్ చాలా క్లియర్గా చెప్తారు, కేవలం టాలెంట్ మీద ఆధారపడేవాళ్ళు ఒక లెవెల్కి వెళ్ళాక అక్కడే ఆగిపోతారు. కానీ ప్రయత్నం మీద నమ్మకం ఉన్నవాళ్లు మాత్రం నిరంతరం ఎదుగుతూనే ఉంటారు. చివరికి వాళ్లే నిజమైన విజేతలుగా నిలుస్తారు. ఫిక్స్డ్ మైండ్సెట్ వాళ్ళు ఒక పెద్ద తప్పులో ఉంటారు. అదేంటంటే, ఎవరైనా ఎక్కువ కష్టపడుతున్నారంటే వాళ్ళకి టాలెంట్ లేదని అనుకోవడం. కాని నిజం అది కాదు. కష్టపడటమే ఎదుగుదలకున్న ఏకైక దారి. అది బలహీనతకు గుర్తు అస్సలు కాదు. సరే, ఈ థియరీ అంతా బానే ఉంది. కానీ మన డైలీ లైఫ్లో, ఆఫీస్లో, ఇంట్లో ఇది ఎలా వర్కౌట్ అవుతుంది? ఇప్పుడు చూద్దాం. ఒక టీంలో ఒక తప్పు జరిగిందనుకుందాం. ఫిక్స్డ్ మైండ్సెట్ ఉన్న మేనేజర్ ఎందుకు తప్పు చేశావు అని నిందిస్తాడు. కానీ అదే సిచ్యువేషన్లో గ్రోత్ మైండ్సెట్ ఉన్న లీడర్ ఈ తప్పు నుండి మనం ఏమి నేర్చుకోవచ్చు అని అడుగుతాడు. చూడండి, ఈ ఒక్క చిన్న మార్పు టీంలో ఒక పాజిటివ్ లెర్నింగ్ వాతావరణాన్ని క్రియేట్ చేస్తుంది. ఇది మనలో చాలామంది చేసే పొరపాటు, ముఖ్యంగా పిల్లల పెంపకంలో. పిల్లల్ని నువ్వు చాలా స్మార్ట్ అని పొగిడితే వాళ్ళు స్మార్ట్గా కనిపించడానికి మాత్రమే ట్రై చేస్తారు, కొత్తవి నేర్చుకోవడానికి కాదు. అదే నువ్వు దీనికోసం చాలా కష్టపడ్డావు అని వాళ్ల ప్రయత్నాన్ని మెచ్చుకుంటే వాళ్లలో ఆత్మవిశ్వాసం పెరుగుతుంది, ఫెయిల్యర్ అంటే భయం పోతుంది. కాబట్టి మనం ఇప్పటిదాకా మాట్లాడుకున్నదంతా చివరికి ఒకే ఒక పాయింట్ దగ్గరికి వస్తుంది. ఒక సింపుల్ చాయిస్. ఆ చాయిసే మన జీవితాన్ని డిసైడ్ చేస్తుంది. ఫిక్స్డ్ మైండ్సెట్ యొక్క మెయిన్ గోల్ నన్ను నేను నిరూపించుకోవాలి. కానీ గ్రోత్ మైండ్సెట్ యొక్క గోల్ నన్ను నేను మెరుగుపరుచుకోవాలి. నిరూపించుకోవాలనుకునేవాళ్లు అక్కడే ఆగిపోతారు. కానీ మెరుగుపరుచుకోవాలనుకునేవాళ్లు మాత్రం నిరంతరం ముందుకు వెళుతూనే ఉంటారు. ఈ విశ్లేషణ ముగించే ముందు ఒక్క క్షణం మనసు పెట్టి ఆలోచిద్దాం. మన ఆలోచనల్లో, మన నమ్మకాల్లో ఏది ఫిక్స్డ్ మైండ్సెట్కు దగ్గరగా ఉంది? ఆ ఒక్క ఆలోచనను గుర్తించగలిగితే చాలు, దాన్ని మార్చుకోవడానికి ఇదే సరైన సమయం. ఎందుకంటే అసలైన మార్పును తీసుకురాగల శక్తి మన ఆలోచనలోనే ఉంది.